కొన్నిసార్లు కావాలనే దేవుడు మనల్ని అవమానాలకు అప్పజెతాడు మనలో ఉన్న పట్టుదలను రెచ్చగొట్టడానికి మనల్ని అప్పగిస్తాడు అవమానాలకి వాడవమానపరిచి అవమానపరిచి ఇంటి ముందుకు ఒకటి వచ్చి మాట్లాడి రకరకాల మాటలన్నీ మనల్ని తిననిస్తాడు ఈ అవమానాలు దెబ్బకు రోషం వచ్చింది ఇందిరా ఇందిరా అసలు ఏంది ఏమనుకుంటున్నారు ఏంది చెందండి ఇట్లా అప్పుడు వరిగెత్తు దేవుని పాదాల దగ్గరికి ఏమైనా గానీ ప్రభావం ఉన్నాను జ్ఞాపకం చేసుకోవాల్సిందే నువ్వు పాదాలు పట్టుకొని గోజాడుకుంటావు దిగజారిపోయిన శక్తిని అంతా తిరిగి కూడగట్టుకుంటావు తిరిగి మళ్ళా మొదలు పెడతావు అవమానపరచబడిన వారందరి ఎదుట దేవుని కృపతో నీ ప్రయాసతో మొత్తానికి సాధించి నిలబడతా ఎంతమంది ఒప్పుకుంటారు మీరు చదువుకునేటప్పుడు మీకు ఎదురైన అవమానాలు meu first class